అసలు ఆషాఢ మాసంలోనే ఈ గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? దానికి ఒక చిన్న స్టోరీ ఉంది, నేను చెప్తా వినండి. గౌరీదేవి తన చిన్నప్పుడు తన స్నేహితులతో కలిసి ఆడుకుంటూ ఉండగా తన రజస్వల అవుతుందంట. ఆ టైంలో గౌరీదేవి యొక్క రక్తపు చుక్క నేలను తాకగానే ఒక మొక్క పుడుతుంది. ఆ వింతను చూసిన గౌరీదేవి యొక్క స్నేహితులు పరిగెత్తుకుంటూ వెళ్ళి గౌరీదేవి యొక్క తండ్రి పర్వతరాజుకి ఈ విషయం చెప్తారు. పర్వతరాజు సతీ సమూహంగా వచ్చి ఆ మొక్కను చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు వాళ్ళతో ఇలా అంది, పార్వతీదేవి రుదరాంశతో జన్మించాను, నా వల్ల ఆ లోకానికి ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అంతలోనే గౌరీదేవి చిన్నపిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకును కొయ్యగానే చేతివేళ్ళు ఎర్రబడతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు చెయ్యి ఇలా కందిపోయిందేంటబ్బా అని చెప్పేసి కంగారు పడతారు. ఇంతలో గౌరీదేవి తనకి ఎలాంటి హాని జరగలేదని చెప్తూ ఈ రంగు చాలా బాగుంది అని చెప్తుంది. అప్పటి నుంచి స్త్రీలకి సౌభాగ్య చిహ్నంగా ఈ గోరెంటాకు ఉంటుంది అని చెప్పేసి వరం ఇస్తారంట. అప్పటి నుంచి స్త్రీలకి గోరెంటాకు మీద ఇష్టం పెరిగిపోయింది.